ఇంతటి నిరాడంబరమైన వ్యక్తిని నేను జీవితంలో చూడలే. ప్రత్యేకించి మన ప్రాంతానికి ఆయన చేసిన మహోన్నతమైన ఉపకారం కూడా ఒకటి ఉంది. అదేంటంటే ఈ ర్యాకెట్లను ప్రయోగించే కేంద్రం ఒకటి ఏర్పరచాలని చెప్పి అనుకున్నప్పుడు శాటిలైట్ ద్వారా ర్యాకెట్లు ప్రయోగించే దానికి అనువైన ప్రదేశాలు ఏ అని చెప్పి అన్వేషించినప్పుడు మన నియోజకవర్గంలో నాగాయలంక మండలంలో గొల్లలమాద దానికి అనువైన ప్రదేశం అని చెప్పని గుర్తింపబడింది. ఇప్పటికే భారత ఒరిస్సా నుంచి కూడా ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ ప్రాజెక్టు, ఆ క్షిపణి పరీక్షా కేంద్రం రావటానికి ఆయన చేసిన కృషి మాత్రం అనన్య సామాన్యమైందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే నేను ఆ సమయంలో రాష్ట్ర ప్రభుత్వంలో కొంత బాధ్యత వహించగల వ్యక్తిగా ఉంటాం. ఆ సమయంలో ఇక్కడ కొన్ని వందల ఎకరాలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు ఆయన స్వయంగా ఆ ఫైల్ని కదపటానికి సెక్షన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఆ ఫైల్ని కదిపించిన వ్యక్తి సతీష్ రెడ్డి గారు. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి సచివాలయానికి వెళ్ళి సెక్షన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఫైల్ని కదిపించడం అంటే అది జరిగే పని కాదు ఎవరికైనా కూడా. ఎవరికి అప్పు చెప్పేస్తారో వాళ్ళు వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు. కానీ స్వయంగా తానే సెక్షన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఫలానా గొల్లమాద క్షిపణి కేంద్రానికి సంబంధించిన ఫైల్ మీ దగ్గరికి వచ్చింది, నేను ఫలానా అని చెప్పి పరిచయం చేసుకుని దాన్ని ఆయన చేశాడంటే నిజంగా నేను నమ్మలేకపోయాను. తర్వాత నిజంగా వారి యొక్క పట్టుదలకి, ఈ రాష్ట్రానికి ఒక మహోన్నతమైన కార్యక్రమం చేయాలని చెప్పి నా తపనకి అంతకంటే వేరొక నిదర్శనం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అప్పుడు మనం గుల్లమూరు దగ్గర దాదాపు 300 ఎకరాలు మనం ఇవ్వటం జరిగింది. అయితే కృష్ణ అభయారణ్యం కింద అది ప్రకటించబడి ఉండటంతో మళ్ళీ దానికి అనుమతులు రావటం చాలా కష్టసాధ్యమైన విషయం.
దాని అనుమతులు ఇవ్వాలంటే గౌరవ ప్రధానమంత్రి గారు మాత్రమే ఇవ్వాలి. ఆయన అధ్యక్షతన ఒక సంఘం ఉంటుంది. ఆ సంఘం వాళ్ళు దీన్ని దాని బదులు వేరే భూములు తీసుకుని దీనికి అనుమతి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒప్పించి దానికి అనుమతులను సాధించి తీసుకొచ్చి ఆ కళను సాకారం చేసిన వ్యక్తి సతీష్ రెడ్డి గారిని చెప్పి మాత్రం మనం చేస్తాం. చాలా శరవేగంగా పనులు ప్రారంభించి చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం చేశారు, అంతా జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో ఈ 4-5 సంవత్సరాలుగా మళ్ళీ అది పడకేసిన పరిస్థితి కూడా మనకు తెలిసిన విషయం. మళ్ళా తిరిగి దాన్ని పట్టాలకు ఎక్కించాలి, ఎక్కించగల సమర్థత మీకే ఉందని చెప్పి మాత్రం నేను సతీష్ రెడ్డి గారిని నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. అది కానీ మనం సాధించుకోగలిగితే అవనిగడ్డ నియోజకవర్గ రూపురేఖలే మారిపోతాయి. అవనిగడ్డ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు ఎంతగానో పెంచుకోవాల్సిన పరిస్థితి, దానికి కావాల్సిన నిధులు ఇచ్చేస్తారు. రెండోది, ఇవాళ ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెద్ద ఎత్తున ఇక్కడ లభించే అవకాశం కూడా కలుగుతుంది. అది కేవలం మన అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించింది కాదు, యావత్ భారతదేశం గర్వించదగ్గ గొప్ప కార్యక్రమం అది. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా ఇది గొప్ప కార్యక్రమం అవుతుంది. అలాంటి కార్యక్రమాన్ని ఆయన ముందుకు తీసుకెళ్లారు, ఇంకా మన ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. అయితే మరి ఈ సన్మాన కార్యక్రమ పురస్కారం దాని కొరకు కాదండి, దీని కొరకు అని చెప్పి నేను ఈ రకంగా తీసుకొచ్చాను. కానీ మీరు చేసిన సర్వీస్ చెప్పాలని చెప్పిన.
అది ముఖ్యమైనటువంటి విషయం. అలానే ఈ ప్రాంతం ఏదైతే మేమందరం కూడా ఢిల్లీలో కూర్చొని ఇక్కడ క్షిపణి రక్షణ పరీక్షణ కేంద్రాన్ని నాగాయలంక అంటాం. నాగాయలంక ఎందుకంటే ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. మేమేదైతే క్షిపణి కేంద్రం అనుకుంటున్నామో అక్కడి నుంచి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఎక్కడ ఒక చిన్న ఇల్లు కూడా లేదు. అందుకని చాలా రక్షితమైనటువంటి ప్రదేశం. దానికోసం అందుకని కష్టపడి అన్ని తీసుకుని వచ్చాం. ఇక్కడ ఏదైతే ఇక్కడ మెయిన్ గా మనం మెయిన్ ల్యాండ్ లో ఏదైతే చేయాలనో అక్కడంతా కూడా కట్టడాలు జరిగాయి. మిగతా జరగాలి, దానికి కొన్ని అనుమతులు రావాలి. ఖచ్చితంగా వచ్చి ఇక్కడ క్షిపణి కేంద్రం వస్తుందని చెప్పి ఖచ్చితంగా ఆశిస్తున్నాను. ఈ ప్రాంతంలో ఉండేటువంటి వారికి ఆశిస్తున్నాను. ఈ దాంతో ఈ రకరకాల ఇలా భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ క్షిపణి కేంద్రం ఇంకొన్ని కూడా పరిశ్రమలు వచ్చి ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెంది ప్రాంతం దేశానికి ఒక మటుమాయమైనటువంటి ప్రదేశంగా తయారవుతుందని ఆశిస్తూ గొప్ప గొప్ప వ్యక్తులు ఇక్కడి నుంచి తయారవుతారని, అలానే తెలుగు వైభవం కోసం పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై హింద్.
ఈరోజే వార్తల్లో చూశాం, నాగాయలంక క్షిపణి కేంద్రాన్ని సిసిఎస్ అంటే ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఉండేటువంటి సెక్యూరిటీ కమిటీ కౌన్సిల్ ఏదైతే ఉందో వారు ఈ నాగాయలంకలో క్షిపణి పరీక్షా కేంద్రాన్ని అప్రూవ్ చేసి శాంక్షన్ ఇచ్చారని చెప్పి మనం చూశాం. ఇది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈ ప్రాంతంలో నాగాయలంకలో క్షిపణి పరీక్షలకు అనుకూలమైనటువంటి వాతావరణం, భూ పరిసరాలు ఇవన్నీ ఉండటం వల్ల అక్కడ పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేటువంటి సంకల్పం జరిగింది. దాని మీద చాలా ప్రయత్నాలు జరిగాయి. దాని మీద చాలా డిజైన్లు, లేకుంటే దాని మీద కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి వనరుల గురించి ఆలోచించడం జరిగింది. ఫైనల్గా ఈరోజు భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే కమిటీ ఉంటుందో చాలా హైయెస్ట్ లెవెల్ కమిటీ ఈ పరీక్షా కేంద్రానికి అనుమతి ఇవ్వడం జరిగింది. దీనివల్ల రాబోయే రోజుల్లో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ పరీక్షల కోసం చాలా ఇక్కడ కొన్ని ల్యాబొరేటరీస్ని, ఇంటగ్రేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా దానికి కావాల్సినటువంటి సప్లై చైన్కి సంబంధించినటువంటి పరిశ్రమలు కూడా వస్తాయి. ఈ ప్రాంత అభివృద్ధికి, అట్లనే ఇక్కడ సెకండరీ ఎంప్లాయ్మెంట్కి చాలా అవకాశాలు ఉన్నాయి. వచ్చే రోజుల్లో ఈ పరీక్షా కేంద్రం ఎలాంటి విధంగా రూపొందుతుంది అనేది మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ప్రజలందరికీ, డిఆర్డిఓకు, రక్షణ శాఖకు అభినందనలు తెలుపుతున్నాను. అలానే ప్రధానమంత్రికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి, రక్షణ మంత్రికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. త్వరితగతిన ఈ పనులన్నీ కూడా మొదలై పరీక్షా కేంద్రం తొందరగా తయారై భారతదేశం మరిన్ని క్షిపణులను తయారు చేస్తుందని ఆశిస్తున్నాను. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అనువైన ప్రదేశం నాగాయలంక మండలంలో గొల్లమోద అని చెప్పని శాటిలైట్ పిక్చర్స్ ద్వారా దాన్ని ఎంపిక చేయడం జరిగింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం భూమి కూడా కేటాయించడం జరిగింది. పర్యావరణ అనుమతులను కూడా ఇచ్చారు. కానీ దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలుగా పనులు ముందుకు సాగని పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పుడు ప్రధానమంత్రి గారు అధ్యక్షతన ఉన్న క్యాబినెట్ కమిటీ దానికి అనుమతులు మంజూరు చేయటం ఆనందదాయక విషయం. అందుకు ప్రధానమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీనికి ప్రధాన కారకుడు డిఆర్డిఓ చైర్మన్గా పనిచేసి భారత రక్షణ శాఖ సలహాదారుగా వ్యవహరించిన డాక్టర్ సతీష్ రెడ్డి గారు. వారు ఈ ప్రాజెక్టును ముందు తీసుకెళ్తాంలో అహర్నిశలు శ్రమించారు. వారి శ్రమ ఈ రోజున ఫలితం దక్కిందని చెప్పి చెప్పగలుగుతారు. ఎందుకంటే ఆయన నాకు తెలుసు, ఒక సెక్షన్ ఆఫీసర్ దగ్గర కూడా వెళ్ళి తిరిగి దీని ఆమోదం కొరకు అనేక ప్రయత్నాలు చేయటం, అలాగే పర్యావరణపరమైన అనుమతులు తేవటం అంటే చాలా కష్టసాధ్యమైన విషయం. దాన్ని సాధించడానికి ఎంత శ్రమ పడ్డారో కూడా నాకు తెలుసు. అంచేత వాళ్ళ కొన్ని వేల కోట్లు, దాదాపు 20-30 వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టు వాళ్ళ మన ఆంధ్రప్రదేశ్కి రావటం మనందరికీ కూడా ఆనందదాయక విషయం. ప్రత్యేకించి అది మా అవనిగడ్డ నియోజకవర్గంలో ఉండటం మాకు ఆనందదాయక విషయం. ఎందుకంటే కృష్ణా జిల్లా కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి, ఈ ప్రాజెక్టు ద్వారా ఇంకా అనేక పరిశ్రమలు రావటానికి, ఇంకా ముందుకెళ్ళటానికి దోహదం జరిగింది. అంచేత ఇలాంటి ప్రాజెక్ట్ ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయటం, ప్రధానమంత్రి గారు ఆమోదం ముద్ర వేయటం నిజంగా తెలుగు ప్రజలందరికీ కూడా ఇది ఒక ఆనందకరమైన రోజు అని చెప్పి నేను భావిస్తూ, ప్రత్యేకించి ప్రధానమంత్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దీన్ని ముందు తీసుకున్న సతీష్ రెడ్డి గారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను అవనిగడ్డ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన దానికి అనుగుణంగా మనందరి ఆశలు మనకి ఆశించిన విధంగా నాగాయలంకలో మిస్సైల్ టెస్ట్ రేంజ్కి ప్రధానమంత్రి గారు ఈ రోజున శంకుస్థాపన జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. Now with honourable
Of Gorantla to Hindupur, which will provide direct connectivity with NACIL and BEL. Four-lane of Muddanur to B. Kotapalli section will improve regional connectivity. Widening of Nandyala, Kurnool, Kadapa border section and Mudireddipalle, Kadapa, Nellore border will enhance better connectivity with Veera Brahmendra Swami Temple. Construction of 6-lane elevated corridor in Ranasthalam town.